హలో గాయ్స్, వదిన వాళ్ళ ఇంట్లో చికెన్ చేసుకుంటున్నాం అనమాట. వదినే చేస్తుంది మొత్తం, నేను జస్ట్ కంపెనీ ఇస్తూ ఉన్నాను. అండ్ చూస్తూ ఉండండి, మిడిల్లో మా అల్లుడు వాళ్ళు వస్తారు. ఒక అల్లుడు, చిన్న అల్లుడు వచ్చి ఏం చేస్తాడో. అండ్
బొట్టు
చూసారా మా అల్లుడు ఎంత పెద్ద బొట్టు పెట్టుకొని వచ్చాడో. వాడు ఇంకా వీడియోలో ఎన్ని చేష్టలు చేస్తాడో చూడండి, ఒక్కొక్కసారి వస్తాడు. ఇంట్లో ఉంటే ఇట్లే ఉంటారేమో పిల్లలు, స్కూల్కి వెళ్తేనే కరెక్ట్ వీళ్ళు. ఇంకా మొత్తానికైతే మా వదిన పాపం బాగా పనిచేస్తుంది, నేను దాన్ని వీడియో తీస్తున్నాను అనమాట. మొత్తానికైతే ఇంకా ఇదంతా వేసేసింది, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, నూనె అండ్ క్యాప్సికమ్ స్టవ్ వెలిగించేసింది అనమాట స్టార్టింగ్లోనే. ఇంకా దాన్ని బాగా ఏమంటారు, గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేంత వరకు బాగా వేయించాలంటారు కదా, అలా వేయించిందనమాట.
ఇది మసాలా, అల్లం వెల్లుల్లి, టమోటా, ఎర్రగడ్డ.
కొంచెం బాగా గోల్డిష్ కలర్ వచ్చాక
టమోటాగా వేసావా దాంట్లోనే?
టమోటా మొత్తం ప్యూరీ లాగా చేసేసుకొని దాన్ని దాంట్లో వేసింది. దాంట్లోనే అల్లం కానీ వేసినాను అని ఏదో చెప్పింది.
నీళ్ళు పోయి దాంట్లో వస్తుంది కదా.
అల్లం కానీ వేసాను అమ్మో అని చెప్పింది ఆ ప్లేస్లోనే. అండ్ మొత్తానికి అయితే ఇలా కలిపింది కలిపింది కలిపింది.
ఆనియన్ గానే వేయచ్చు కదా మనము దాంట్లో.
నెక్స్ట్ టైం మనం దమ్ బిర్యానీ చేసుకుందాం అమ్మో అనింది. బట్
నాకు బిర్యానీ రాదు తినా, ఎట్లా నేర్చుకుంటా బిర్యానీ?
ఏమంటారు, చికెన్ వేడి కదా కొన్ని బాడీ టైప్స్కి, నాకైతే చాలా వేడి అనమాట.
నేను ఇప్పుడు నార్మల్గా చేస్తాను కర్రీ. కర్రీ చేస్తున్నావా?
చికెన్ తింటే వెంటనే పింపుల్స్ ఎఫెక్ట్ వచ్చేస్తుంది.
బిర్యానీ సండే చేస్తాను.
అండ్ అఫ్కోర్స్ తర్వాత వచ్చిందనమాట. ముందే వండింది, ఎలా తగ్గించుకోవాలబ్బా అనుకుంటుండగానే మరి వెంటనే ఇంకా ఎక్కువ వచ్చింది.
కింద కొంచెం లిప్స్టిక్ వేస్తా.
ఇప్పుడు చూడండి మా అల్లుడు ఏం చేస్తాడు.
కింద కూర్చో, కింద కూర్చో, లిప్స్టిక్ వేస్తా.
ఆగేస్తా.
అరే నీట్గా రా,
ఓకే, నేను నీట్గానే వేస్తా.
అంతేనా?
కింద కూర్చో ఇంకా ఇలా. కరెక్ట్ వాడతావు, కిందకు వచ్చేస్తా.
చాలా కింద అంతేస్తున్నా.
ఎంత వేస్తావురా? వేస్తానే ఉంటా.
వేస్తూనే ఉంటాడంట, అది మాత్రం కనపడట్లేదు నా లిప్స్ పైన. నీకెందుకు నాన్న, మేము వీడియో తీసుకుంటున్నామని తెలుసు కదా. అయిపోయిందా? ఎట్టనాలి రా, పూసినాక ఎట్టనాలి?
ఇలాగా.
బాగానే పూసాడులే.
ఏమనుకున్నావు మహేష్ అంటే?
అది కలర్లో కలిసిపోయింది. వాడు ఎట్ట పూస్తాడు కిందకి పైకి ఏం కనపడట్లా. హాయ్ చెప్పు మహేష్.
హాయ్.
పాపం అలా హెల్ప్ చేద్దాము, ఇంకా వదిన అక్కడ అంతా సామాన్లు కడుక్కుంటుంది అని చెప్పేసి ఇంకా అలా అలా మా వదిన ఏం చేసిందంటే గంట అట్టే పెట్టి వెళ్ళిపోయింది అనమాట.
ఈ వీడియో తీసేటప్పుడు మధ్యలో వచ్చి
సో ఆ గంట కొంచెం బాగా కాలుతూ ఉంది పైన, అందుకే చివరన పెట్టుకొని కలుపుతున్నాం.
మహేష్ వేసుకోవాలంటే హైలైట్.
మరి ఏంటి పిల్ల కలిపేది కానీ రాదా అని అనుకోబోతారు. ఇక్కడ ఇది వేడిగా ఉంది, అట్ట పెట్టేస్తాడు కదా వాడు, అంత బాగా వచ్చాడు కదా.
వేడిగా ఉంది.
చికెన్ కడిగేసాము. నేను చాలా రోజుల నుంచి మటన్ బిర్యానీ తినాలనుకుంటున్నాను, కుదరట్లేదు.
మటన్ బిర్యానీ.
చికెన్కి మటన్కి డిఫరెన్స్ ఇటు వచ్చి చెప్పు.
చికెన్ ఫ్రై చేస్తే, కట్ చేస్తే ఇన్సైడ్ వైట్ ఉంటుంది. మటన్ ఫ్రై చేస్తే ఇన్సైడ్ పింక్ ఉంటుంది, అంతే.
నాకు తెలిసి అది పింక్ ఇంకా పింక్ కానీ ఏదో అట్టే ఉంటుంది అంటారు కదా పింక్గా.
ఏందమ్మా, ఏం అడిగింది?
చికెన్ మటన్ ఎలా డిఫరెన్స్ కనుక్కుంటారు అన్న?
స్పెల్లింగ్ స్పెల్లింగ్
స్పెల్లింగ్ అంటేనా?
కాదు.
అనిమల్స్.
అబ్బా అరే తినేటప్పుడు నిన్ను అడిగేది.
అది ఇంకా, ఇది ఇంకా హైలైట్. నేను చూసినావమ్ము, నా
డిఫరెన్స్.
అఫ్ కోర్స్ లైక్
తెలివి చూసినావా?
ఏంలే,
నాకు తెలిసి నాకే అర్థమైంది.
కోడికి రెండు కాళ్ళు, మేకకి నాలుగు కాళ్ళు.
కొరికేటప్పుడు గట్టిగా ఉంటే మటన్, నార్మల్గా వచ్చేస్తే చికెన్.
అప్పుడు ఫ్యామిలీ అంతా లెగ్స్ తింటారు కానీ నాలుగు కాళ్ళు మాత్రమే పంచుకోవచ్చు.
వీళ్ళు అడిగేదానికి ఇంకా నాకు కన్ఫ్యూజే.
చికెన్ అనేది ఓన్లీ లవర్స్ తినేది, అది ఓన్లీ రెండు లెగ్ పీస్.
ఖచ్చితంగా కొంచెం సౌత్ ఇండియన్ వాళ్ళకి రసం ఐడియా అని ఉంటుంది. ఇలా నాన్ వెజ్ తినేటప్పుడు ఖచ్చితంగా రసం అనేది చేస్తారు కదా ఇంట్లో. సో మా వదిన చూడండి ఎంత బాగా చేసిందో రసం.
చికెన్ అనేది కపుల్స్ తినేది.
చిన్న కాదమ్ము.
చికెన్ అనేది కపుల్స్ తినేది, మటన్ అనేది ఫ్యామిలీ తింటారు. ఎందుకంటే నాలుగు లెగ్స్ ఉంటాయి కాబట్టి. కోడికి రెండు లెగ్సే కాబట్టి ఓన్లీ కపుల్స్ తింటారు.
వేసావా?
బిర్యానీయా?
కాదు, చికెన్ curry.
రివియా?
బిర్యానీకి టైం లేదు.
ఎస్,
కేజీ చికెన్ ఇది. ఇంట్లో అయితే నేను మమ్మీ డాడీ ఉంటాం కదా, half కేజీని 3 పూట్లు తిని ఉంటాం.
హాఫ్ KG
మరి నెక్స్ట్ రోజు వద్దని మిగిలి ఉంటుంది. ఒకసారి నేను ప్రీతి చేస్తున్నాము
సగమే వచ్చింది.
చికెన్ లెగ్ పీస్ అన్నీ ఎంత తెచ్చుకున్నాం తెలుసా? 1 కేజీ ఏమో తెప్పించాను డాడీతో. మొత్తము chicken leg piece, chicken fry, మరి అదేంటి
చికెన్ కర్రీ
కర్రీ అవన్నీ చేసినాము. భలే ఉండింది. అంతా మేమే తినేస్తున్నాము. ఏమంటే సగం వీడియో అప్లోడ్ చేసిన, సగం వీడియో పోయింది.
డిలేట్ అయిపోయింది.
అది ఉంటే బాగుండేది. ఓన్లీ ఫ్రిడ్జ్లో పెట్టింది ఒక్కటే అప్లోడ్ చేసిన. ఏది నిజంగా చికెన్ చేయలేదా ఇంకా నువ్వు అంట.
చేయలేదు అని చెప్పాలి అప్పుడు.
చేసినాం కానీ అది రాలా. అంతేనా? ఇంకా వాటర్ పోసి పెట్టేస్తావా?
ఇంకొంచెం వాడాలి.
అఫ్కోర్స్ నేను ఇంతవరకు ఎప్పుడు చికెన్ది ఆ పిల్లతో పాటు ట్రై చేసింది ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమా?
ఎయిర్ ఫ్రైయర్ ఉన్నింది కదా వదిన, ఎయిర్ ఫ్రైయర్లో అంత మసాలా వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినాము.
ఆ! ఆ!
తర్వాత తీసి దాంట్లో పెట్టినాము, అది నీట్గా వచ్చేసింది. ఇట్లా చేసింది అయితే ఆ కర్రీ ఏదో ఇంకా మిగిలిన దాంట్లో ఉడకటట్టే చేసేసినాం. మధ్యలో నానికి ఇచ్చేసినాం, నువ్వు చేసేసేయాలి.
ట్రై చేసిన కాడికి ట్రై చేసినారు.
చికెన్ లెగ్ పీస్, ఆ చికెన్ పకోడా మాత్రం మేమే చేసినాం. 1 2 3.
అంటే నాకు కూడా మామూలు కాదనమాట.
అదేంటి రావాలా వద్దా అని.
చూస్తున్నారా ఎలా ఉడుకుతుందో?
దీంట్లో కొంచెం మటన్.
ఇంకా పైన అదేంటి గరం మసాలాను చికెన్ మసాలాను చెప్పింది, అది వేసేసి అండ్ టంటటాన్ మన చికెన్ రెడీ అయిపోయింది.